తుఫాను ప్రభావంతో తీర ప్రాంతంలో హై అలర్ట్ నెలకొంది. మచిలీపట్నం దగ్గరున్న మంగినపూడి బీచ్కి సందర్శకుల్ని అనుమతించట్లేదు పోలీసులు. కార్తీక మాసం స్నానాలకు వస్తున్న వారిని వెనక్కి పంపుతున్నారు మెరైన్ టీమ్స్. బీచ్లో కొన్ని దుకాణాల్లోకి చేరింది సముద్రపు నీరు. ఇప్పటికే సముద్రపు నీరు ఇంకా ముందుకొస్తుండటంతో అందరినీ అప్రమత్తం చేసి బీచ్ రోడ్ క్లోజ్ చేశారు పోలీసులు.
తుఫాను కారణంగా బీచ్ క్లోజ్ చేయబడింది. తాత్కాలికంగా అందరూ సముద్రం స్నానం చేయకూడదు. అందరూ వెళ్ళిపోవాల్సిందిగా పోలీసు వారి హెచ్చరిక. ఇక్కడ ఎవరు ఉండకూడదు.
అది మచిలీపట్నం మంగినపూడి బీచ్ దగ్గర పోలీసులు చెప్తున్న జాగ్రత్తలు, చేస్తున్న హెచ్చరికలు. మంగినపూడి బీచ్ చాలా ఫేమస్, చాలా మంది వస్తూ ఉంటారు. దట్ ఇది కార్తీక మాసం కాబట్టి స్నానాల కోసం రెగ్యులర్గా వస్తుంటారు. సో అక్కడ సందర్శకుల్ని అనుమతించట్లేదు పోలీసులు, జాగ్రత్తలు చెప్తున్నారు. కార్తీక మాస స్నానాలకు ఎవరైతే వస్తున్నారో వారికి వెనక్కి పంపుతున్నారు ఈ మెరైన్ టీమ్స్ అన్ని. బీచ్లో ఇప్పటికే కొన్ని దుకాణాల్లోకి సముద్రపు నీరు చేరింది. సో సముద్రపు నీరు మెల్లమెల్లగా ఇంకా ముందుకు వస్తుండడంతో అందరినీ అలర్ట్ చేసి బీచ్ రోడ్ క్లోజ్ చేశారు పోలీసులు.